మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పోలిపాడ్యమి అంటే ఒక కథ ఉంది. కృష్ణానదీ తీరంలో ఒక గ్రామం, ఒక గ్రామంలో ఒక చాకలి జంట నివసిస్తోంది. పోతడు మాలి అనే దంపతులకు నలుగురు కుమారులు. ఈ మాలి అనే ఆమెకు ముగ్గురు కోడళ్ళు కట్నం తెచ్చి ఉన్నారు. మాలి కొంచెం గయ్యాళితనము, దురుసు స్వభావం కలది. ఆమెలాగానే తల్లిగారింటి నుండి కొంత ధనాన్ని స్వీకరించారు కాబట్టి ఆమె ముగ్గురు కోడళ్ళు ఆమెలాగానే ప్రవర్తిస్తుండేవాళ్ళు. మరి కోడలైనటువంటి ఆమె పేరు పోలి. ఆ పోలి ఏంటంటే చాలా సౌమ్యురాలు, అమాయకత, సౌమ్యత, ఇంట్లో అందరికన్నా చిన్నది కాబట్టి ప్రతి వాళ్ళు ఆమె మీద పెత్తనం చెలాయిస్తూ అన్ని పనులు చెప్పేవారు. ఇలాగే కార్తీక వ్రతం వస్తుంది, అందరూ నదికి వెళ్తున్నారు, స్నానాలు చేస్తున్నారు, దీపారాధనలు చేస్తున్నారు. పోలికి కూడా వెళ్ళి నదిలో స్నానం చేసి దీపాలు వదులుకోవాలి, కనీసం ఒక్క రోజున తనకు అవకాశం కావాలని ఎన్నో రోజులు ప్రయత్నిస్తోంది. కాకపోతే ఆమె ఏంటంటే అత్త పెత్తనము, అత్త దురుసు స్వభావము, తోటి కోడలు సతాయించడము ఇలాగా జరుగుతుంది. కార్తీక మాసం అయిపోయాక పాడ్యమి రోజు వీధిలో వాళ్ళు, ఊర్లో వాళ్ళందరూ కూడా నది స్నానానికి వెళ్ళిపోయారు. అత్త తోటి కోడలు సతాయించడం వలన ఆ పాడ్యమి రోజు పోలి నదికి వెళ్ళలేకపోతుంది. వాళ్ళు ఏంటంటే ఇంట్లో పాడి పరిశ్రమ, వ్యవసాయం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పనులు చాలానే ఉంటాయి. బర్రెల పాలు పితకడము, కళ్ళాపి చల్లడము, ముగ్గులు వేయడము, ఇవన్నీ కూడా పనులన్నీ పురమాయించి మాలి ఆమె మిగతా ముగ్గురు కోడళ్ళు వెళ్ళిపోతారు నది స్నానానికి. వాళ్ళు వెళ్ళినా కూడా పోలి ఇంట్లో ఏం చేస్తుందో, పాలు తాగేస్తుందో, పాలు పెరుగులు ఎవరికైనా అమ్ముకుంటుందేమో, బర్రెల నుంచి పాలు పితికిందో లేదో, ఇంట్లో పని చేసిందో లేదో, ఇలాంటివన్నీ కూడా నది స్నానం చేస్తూ కూడా దైవారాధన చేయకుండా పోలి మీదనే మనసు పెట్టి ఏదో నలుగురికి చూడ్డానికి దర్పంగా అలాగా పూజలు చేసుకుంటుంటారు. అక్కడ శివలింగం చేసి శివార్చన చేసినా కూడా పాలు తాగుతుందేమో పోలి అని పోలి మీద అనుమానంతో పోలి గురించి ఆలోచిస్తూ తాత్కాలికంగా ఏదో పూజలు చేస్తుంటారు. ఇక్కడ పోలి మాత్రము అయ్యో నేను పోయలేకపోతున్నానే, సాటి వాళ్ళు, తోటి వాళ్ళు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరెవరో నది స్నానానికి వెళ్ళారు, హే భగవంతుడా నాకు ఇంత దురదృష్టకరమైన జీవితం ఏంటయ్యా, హే కృష్ణ ముకుంద నేను ఎట్లా ఏం చేయలేకపోతున్నాను, కనీసం నీకు ఒక వత్తులు వేసి దీపాన్నైనా వెలిగించలేకపోతున్నానే అని ఆ రోజు పనంతా చేసి పాలన్నీ పితికి నిన్నటి పాలన్నీ కూడా కుండలో పోసుకొని కుండలో చల్లి ఆ పాలన్నీ పితికిన తర్వాత వెన్న తీసి చేతులకు అంటిన వెన్నను చీర పేలిక శిథిలమైన వస్త్రాన్ని యొక్క కొంగు పేలిక తీసి దాంతో వత్తి చేసి ఆ చేతికి అంటిన వెన్నను ఆ పేలికకు తుడిచి ఉదయం పొద్దున్నే ఉదయారంభంగా ముందే కుండలోని చల్లటి నీళ్లను స్నానం చేసి ఎంతో కొంచెం పసుపు కుంకుమ పట్టుకొని ఆ ఇంట్లో ఉన్న వాకిట్లో తులసి మొక్క దగ్గర కూర్చొని, హే కృష్ణ భగవంత గోవింద నారాయణ, నాకెంత దురదృష్టం కలిగింది, ఎందరెందరో పూజలు చేసి నీకోసం మంచి ఆవు నెయ్యిలు ప్రమిదలు తోని ఎంతో బాగా చేస్తారు, నాకు ఆ శక్తి లేకపోయిందని చాలా బాధపడుతుంటుంది. ఉన్న చోటనే ఆవు పేడతోని చక్కగాలికి తులసి చెట్టు కూడా ముట్టుగా ముగ్గులు వేసి ఈ వెన్న అంటిన పేలికతోని దీపారాధన చేసి ఆ తులసికి నమస్కరించుకుంటుంది. వైకుంఠంలో మహాలక్ష్మితో పాటు వీళ్ళ వ్రతాలను చూస్తున్నటువంటి శ్రీమన్నారాయణుడు ఆమె అఖండమైన భక్తికి చాలా సంతోషించి ప్రఫుల్ల మనస్కుడై వెంటనే తన దూతనైనటువంటి ద్వారపాలకుని ఒకతన్ని పిలిచి, అదిగో చూశావా, ఏమీ లేకున్నా కూడా ఉన్న దాంట్లోనే తన వత్తి లేకున్నా తన శిథిలమైన చీర యొక్క వస్త్రాన్ని తీసి పాపం దీపం వెలిగించింది ఆమె. భక్తి, నేను ఏ ఆడంబరాలు కోరను, అనన్యమైన భక్తి, నిష్కలమైన భక్తికి నేను సంతోషిస్తాను, వెంటనే ఆమెను స్వర్గానికి తీసుకురా అని చెప్తాడు. అప్పుడు క్షణిక మాత్రాన ఆ శ్రీమన్నారాయణ యొక్క దూత భూమి మీదకి వచ్చి పోలితో ఈ విషయాలన్నీ చెప్తే పోలి చాలా సంతోషించి వెంటనే రావడానికి ప్రయత్నిస్తుంది. అదే సమయానికి నది నుండి తిరిగి వచ్చిన మాలి, ఆమె మిగతా ముగ్గురు కోడళ్ళు అంటే పోలితోటి కోడళ్ళు ముగ్గురు కూడా పోలి వెళ్తుండగా మేము వస్తాం మేము వస్తాం పోలి కాళ్ళు పట్టుకొని వాళ్ళ అత్త, అత్త కాళ్ళు పట్టుకుని పెద్ద తోటి కోడలు, పెద్ద తోటి కోడలు కాళ్ళు పట్టుకొని రెండో ఆమె, రెండో ఆమె కాళ్ళు పట్టుకొని మూడో ఆమె, ఇలాగా ఆ స్వర్గానికి పుష్పక విమానం ఎగురుతుంటే వీళ్ళందరూ వరుసగా ఎగురుతుంటారు. చూసే వాళ్ళకి అదొక వినోద ప్రక్రియ కనబడుతుంది. పోలిని పెట్టిన బాధలు చూసిన వాడైనటువంటి ఆ విష్ణుదూత తన ఖడ్గం తీసుకొని పోలి యొక్క అత్త అయిన మాలి యొక్క చేతులను ఖండిస్తాడు. వాళ్ళు దిబ్బనగా కుప్పగా నేల కూలిపోతారు. ఇక్కడ మనకి ఏం తెలుస్తుందంటే పోలికతి ద్వారా ఉన్నంతలో సోమరితనాన్ని చూపకుండా కార్తీక వ్రతాన్ని ఎలాగైనా చేసుకోవచ్చును. ఇంట్లో చన్నీటితో స్నానం చేసి నదికి వెళ్లకుండా ఆ ఇంట్లో ఉన్న కుండలో బిందెలో నీళ్ళనే గంగా యమున సరస్వతిగా భావించి చన్నీటి స్నానాన్ని చేసి వత్తి లేకున్నా కూడా ఏదో కొంత చమరు అంటించి చేతికంటిన వెన్నతోని దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా తులసి కోట దగ్గరనే వైకుంఠాన్ని సృష్టించుకుంది పోలి. ఏవో ఆర్భాటాలకు పోయి పక్క వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని చూసి మనం చేయాలని కొందరు, అందరూ భక్తిగా రారు. గొప్పలు పోవడానికి పూజలు చేస్తే దేవుడు స్వీకరించరు. మనస్ఫూర్తికమైన భక్తితోని తదేకంగా నది స్నానం చేస్తున్నా, అర్చన చేస్తున్నా దైవాన్ని మనసులో స్మరించుకుంటూ చేయాలని మనకు పోలి యొక్క కథ ద్వారా తెలుస్తోంది. కార్తీక వ్రతాన్ని మొత్తం చేయలేని వాళ్ళు ఈ పోలి గౌరి, ఆమె గౌరీదేవిని పెట్టుకుని ఆమె ఒక గౌరీ స్థానాన్ని పోలి గౌరి అని సంబోధించబడుతోంది. ఈ పోలి గౌరి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళు మాసం రోజులు చేసిన కార్తీక వ్రత ఫలితాన్ని పొందుతారు, సంపూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలను పొందుతారని నారద మహాముని ఈ విష్ణుడు ఉపదేశించినటువంటి కథను ప్రజలందరికీ కూడా బోధించాడు. స్కాంద పురాణం అంతర్గతే కార్తీక మహాత్యం చివరి రోజైనటువంటి పోలిపాడ్యమి కథ సంపూర్ణం. జై శ్రీరామ్.